జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 30వ అధ్యాయము. రాహేలు తాను యాకోబుకు పిల్లలను కనలేదని గ్రహించి తన అక్కను చూచి అసూయపడింది. నన్ను సంతానవతిని చేయండి, లేకపోతే చస్తాను అని యాకోబుతో చెప్పింది. రాహేలు మీద కోపంతో యాకోబు మండిపడి, నేనేం దేవుని స్థానంలో ఉన్నానా? ఆయన గర్భఫలం ప్రసాదించలేదు అంతే అన్నాడు. రాహేలు, ఇదిగో నా దాసి బిల్హా ఉంది కదా, ఆమెతో పొండి, ఆమె నా కోసం పిల్లలను కంటుంది, అలా ఆమె మూలంగా నేను తల్లిని అనిపించుకుంటాను అని చెప్పి తన దాసి బిల్హాను భార్యగా అతనికిచ్చింది. యాకోబు ఆమె దగ్గరకు వెళ్ళాడు. బిల్హా గర్భవతి అయి యాకోబుకు ఒక కొడుకును కన్నది. అప్పుడు రాహేలు, దేవుడు నా పట్ల న్యాయం తీర్చాడు, నా మొర విని నాకు కొడుకును ప్రసాదించాడు అంది. అందుచేత ఆ కొడుకుకు దాను అనే పేరు పెట్టింది. మరోసారి రాహేలు దాసి బిల్హా గర్భవతి అయి యాకోబుకు రెండో కొడుకును కన్నది. రాహేలు, నా అక్కతో దైవ సంబంధమైన పోరాటాలలో గెలిచాను అంటూ అతనికి నఫ్తాలి అనే పేరు పెట్టింది. లేయా తనకు కానుపులు ఒడిగాయని గ్రహించి తన దాసి జిల్ఫాను భార్యగా యాకోబుకి ఇచ్చింది. జిల్ఫా కూడా యాకోబుకు ఒక కొడుకును కన్నది. అందుకు లేయా ఎంత భాగ్యం అంటూ అతనికి గాదు అనే పేరు పెట్టింది. లేయా దాసి జిల్ఫా రెండో కొడుకును యాకోబుకు కన్నది. లేయా, నేను ధన్యనే, స్త్రీలు నన్ను ధన్యురాలంటారు అంటూ అతనికి ఆషేరు అనే పేరు పెట్టింది. గోధుమల కోతకాలంలో రూబేను వెళ్ళి పచ్చిక మైదానాలలో పుత్రదాత వృక్షపు పళ్ళను తెచ్చి ఆ మొక్కలు తన తల్లి లేయాకు తెచ్చి ఇచ్చాడు. అప్పుడు రాహేలు లేయాతో, దయచేసి నీ కొడుకు తెచ్చిన పుత్రదాత వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యి అంది. అందుకు లేయా, నువ్వు నా భర్తను తీసుకున్నావే, అది చాలదా? నా కొడుకు తెచ్చిన పుత్రదాత వృక్షపు పళ్ళు కూడా తీసుకోవాలని చూస్తున్నావా అంది. రాహేలు, సరే, నీ కొడుకు తెచ్చిన పుత్రదాత వృక్షపు పళ్ళు నాకిస్తే ఈ రాత్రి యాకోబు నిన్ను పొందవచ్చు అంది. ప్రొద్దుగ్రుంకే వేళ యాకోబు పచ్చిక మైదానాల నుండి వస్తున్నప్పుడు అతన్ని కలుసుకోవడానికి లేయా వెళ్ళి, మీరు నా దగ్గరకు రావాలి, నా కొడుకు తెచ్చిన పుత్రదాత వృక్షపు పళ్ళు ఇచ్చి మిమ్మల్ని బాడుగకు తీసుకున్నాను అంది. అందుచేత అతడు ఆ రాత్రి ఆమెను పొందాడు. దేవుడు లేయా మొరను విన్నాడు గనుక ఆమె గర్భవతి అయ్యి యాకోబుకు ఐదో కొడుకును కన్నది. లేయా, నేను దాసిని నా భర్త నాకిచ్చినందుచేత దేవుడు నాకు ప్రతిఫలం ప్రసాదించాడు అంది. ఆ కొడుకుకు ఇశ్శాఖారు అనే పేరు పెట్టింది. మరోసారి లేయా గర్భవతి అయ్యి యాకోబుకు ఆరో కొడుకును కన్నది. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకిచ్చాడు, నేను నా భర్తకు 6 కొడుకులను కన్నాను గనుక ఇక నుండి అతడు నాతోనే కాపురం చేస్తాడు అంటూ అతనికి జెబూలూను అనే పేరు పెట్టింది. ఆ తరువాత ఒక కూతురును కని ఆమెకు దీనా అనే పేరు పెట్టింది. దేవుడు రాహేలును జ్ఞాపకముంచుకుని ఆమె మొరవిని ఆమెకు సంతానాన్ని ప్రసాదించాడు. ఆమె గర్భవతి అయి కొడుకును కని దేవుడు నా అవమానం తీసేశాడు అంది. యెహోవా మరో కొడుకును నాకు ప్రసాదిస్తాడు గాక అంటూ ఆమె అతనికి యోసేపు అనే పేరు పెట్టింది. రాహేలు యోసేపును కన్న తరువాత యాకోబు లాబానుతో, నన్ను స్వదేశానికి, నా సొంత స్థలానికి వెళ్ళనివ్వు. నా భార్యల కోసం, పిల్లల కోసం నీ దగ్గర పనిచేశాను కదా, వారిని నాకు అప్పగించు, నేను వెళ్తాను. నేను నీ కోసం చేసిన పని నీకు బాగా తెలుసు కదా. అందుకు లాబాను, నీకు నా మీదే గనుక దయ ఉంటే నేను చెప్పేది విను. నీ కారణంగా యెహోవా ఆశీస్సులు నాకు కలిగాయని శకునం చూచి తెలుసుకున్నాను అన్నాడు. పైగా నీకెంత జీతం కావాలో చెప్పు, అది ఇస్తాను అన్నాడు. అందుకు యాకోబు, నేను నీ దగ్గర ఎలా పని చేశానో, నీ మందలు నాతో ఎలా ఉన్నాయో నీకు తెలుసు. నేను రాకముందు నీకు ఉన్నది కొంచెమే, అది చాలా ఎక్కువ అవుతూ వచ్చింది. నేను కాలు పెట్టిన ప్రతి చోట యెహోవా దీవెనలు నీకు వచ్చాయి. అయితే నేను నా ఇంటి వారి కోసం సమకూర్చుకునేది ఎప్పుడు అన్నాడు. లాబాను, మరి నేను నీకేమివ్వాలి అని అడిగితే యాకోబు ఇలా చెప్పాడు, నీవు నాకేమి ఇవ్వకు గాని ఒక మాట, నీవీ మాట ప్రకారం నన్ను చేయనిస్తే చాలు. నీ మందను మళ్ళీ మేపుతూ కాస్తూ ఉంటాను. అంటే ఈరోజు నీ మంద అంతట్లో తిరుగుతూ మచ్చలు గాని పొడలు గాని గల ప్రతి గొర్రెను వేరుపరుస్తాను. గొర్రె పిల్లలలో నల్లని ప్రతి దాన్ని, మేకల్లో పొడలు గడ లేక మచ్చలు గల ప్రతి దాన్ని వేరుపరుస్తాను. అలాంటివి నా జీతం అనుకుందాం. తరువాత ఈ నా జీతాన్ని చూడడానికి నీవు వచ్చినప్పుడు నా నిజాయితీ నీకు తెలిసిపోతుంది. నా మేకల్లో మచ్చలు పొడలు లేనివి, నా గొర్రె పిల్లల్లో నలుపు లేనివి ఏమైనా ఉంటే వాటిని నేను దొంగిలించానన్న మాటే. లాబాను, సరే, నువ్వు చెప్పినట్టే కానివ్వు అన్నాడు. ఆ రోజే లాబాను చారలు మచ్చలు గల మేకపోతులను, పొడలు గాని మచ్చలు గాని గల ప్రతి ఆడమేకను, తెలుపు కొంచెమైనా గల ప్రతి దాన్ని, గొర్రె పిల్లల్లో ప్రతి నల్లదాన్ని వేరుపరిచి తన కొడుకులకు అప్పగించాడు. అప్పుడు లాబాను యాకోబు దగ్గర నుండి 3 రోజుల ప్రయాణం చేశాడు. అతని మందలో మిగిలిన వాటిని యాకోబు మేపుతూ ఉన్నాడు. అప్పుడు యాకోబు గంగ రావి బాదం సాల అనే చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వల్లో తెల్ల చారలు కనబడేలా అక్కడక్కడా వాటి బెరడు ఒలిచాడు. ఒలిచిన చువ్వలను మందలు త్రాగడానికి వచ్చే నీళ్ల తొట్టలో వాటి ఎదుట ఉంచాడు. ఎందుకంటే అవి నీళ్లు త్రాగడానికి వచ్చినప్పుడు అక్కడ ఎద అయ్యేవి. అలా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి పిల్లలను ఈనినప్పుడు ఆ పిల్లలకు చారలు గాని, పొడలు గాని, మచ్చలు గాని ఉండేవి. యాకోబు ఆ గొర్రె పిల్లలను ప్రత్యేకంగా ఉంచాడు. లాబానుకు చెందిన మందలలోని చారలు గల వాటి వైపు, నల్లని వాటి వైపు మందల్లో మిగిలిన వాటి ముఖాలను త్రిప్పాడు. తరువాత తన మందలను లాబాను మందలతో ఉండనీయకుండా వేరుగా ఉంచాడు. మందలో బలమైనవి దాటినప్పుడెల్లా అవి చువ్వలెదుట చూలు కట్టాలని యాకోబు వాటి కళ్ళెదుట కాలువల్లో ఆ చువ్వలు ఉంచుతూ వచ్చాడు. బలహీనమైన వాటి ఎదుట మాత్రం పెట్టలేదు. అలా బలహీనమైనవి లాబానుకు, బలమైనవి యాకోబుకు వచ్చాయి. ఈ విధంగా యాకోబు చాలా అభివృద్ధి చెందుతూ పెద్ద పెద్ద మందలను, దాసదాసి జనాన్ని, ఒంటెలను, గాడిదలను సంపాదించుకున్నాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.